హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? శ్రీహరి లేడీస్ టైలర్స్కి స్వాగతం, సుస్వాగతం. బాగున్నారా? ఇకపోతే ఈరోజు నేను తినబోయే వంట మీ ముందుకు తీసుకొచ్చాను. శ్రీహరి లేడీస్ టైలర్స్లో భాగంగా నేను అర కేజీ చికెన్ తెప్పించి శుభ్రంగా కడిగేసి ఒక చెంచా పెరుగు, కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి కొంచెం నూనె కూడా వేసి కలిపి పొయ్యి మీద పెట్టాను. అది ఉడికేటప్పుడు నేను అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, జీలకర్ర, ఉల్లిపాయ కలిపిన పేస్ట్ చికెన్లో వేస్తాను కదా, అదే ఇది ఉడికేటప్పుడు కొంచెం అది కూడా వేసాను. ఎందుకంటే ఇవన్నీ ముక్కలకు పడతాయని. తర్వాత మళ్ళీ నేను వేరే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అయ్యేటప్పుడు ఇది వేస్తాను కదా, అప్పుడు చాలకపోతే కారము అవన్నీ నేను మళ్ళీ వేస్తాను. దీంట్లో నేను ఈరోజు పాలకూర వేద్దాం అనుకున్నాను. పాలకూరతో పాటు రెండు కాళ్ళ చుక్కకూర కూడా కలిపి, ఒక కట్ట పాలకూరతో పాటు రెండు కాళ్ళ చుక్కకూర కూడా కలిపాను. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత నేను పట్టుకున్న మసాలా వేశాను. అది కూడా వేగిన తర్వాత పాలకూర, రెండు కాళ్ళ చుక్కకూర ఇలా ఇలా వచ్చింది. ట్రై చేస్తున్నా కొత్తగా, చూద్దాం ఎలా ఉంటుందో. ఎందుకంటే ఏ వేరే వేరే ఐటమ్స్ ఏమి నేను వేయటం లేదు కదా, ఇందుట్లో అన్నీ మనకి పోషక ఆహారాలకు సంబంధించినయే కాబట్టి చూద్దాం, ట్రై చేద్దాం, ఎందుకు బాగోదు అనిపించింది. ఇది ఫస్ట్ టైం నేను ఇలా పాలకూర వేసి వండటం. దాంట్లో కొంచెం కొంచెం పులుపు వస్తుందేమో చూద్దాము, ట్రై చేద్దామని చెప్పేసి రెండు కాళ్ళ చుక్కకూర కూడా వేశాను కదా. ఇదిగోండి, ఇలా ఇలా మగ్గింది. ఇది ఫ్రై అవుతుందేమో అనుకున్నాను, మరి ఇలా ఉంది కదా, చూడాలి, ట్రై చేద్దాం, ఏముంది ఏదైనా. కాకపోతే మనకి రుచికి తగ్గట్టే కదా ఉప్పు కారాలు అన్నీ కలుపుకునేది. కొంచెం హైలో పెట్టాను, ఇప్పుడు దాకా సిమ్లోనే పెట్టి వండాను. నేను చికెన్ కూడా సిమ్లో పెట్టే ఉడకబెడతాను, ఎందుకంటే ఆ నీరంతా ఎగిరిపోయింది కదా, కలిపిన దినుసులన్నీ ముక్కకు పట్టేసి ఎగిరిపోయింది కదా. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ వేసేస్తున్నా ఇందుట్లో. చూద్దాం, ట్రై చేద్దాం. ట్రై చేస్తే పోయేదేముంది, బాగుంటే తింటాం, లేదా ఇంకోసారి వండుకోకుండా ఉంటాము, ఏమవుతుంది. బాగుండాలనే కదా వండేది. బాగానే ఉండొచ్చు నాకు తెలిసి.
ఇలాంటప్పుడు పెద్ద బాయిలేరు అయితే బాగుంటుందండి. ఎందుకంటే నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది. పెద్ద బాయిలేరు కనుక మనం ఇలా వండుకుంటే నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది తెలుసా. మాది పల్లెటూరు కాబట్టి ఎక్కువ మాకు కోళ్ళు ఉండేవి. మా అమ్మగారు ఎక్కువ ఇంట్లో పెంచిన కోళ్ళు, చుట్టాలు వచ్చినా, ఆడపిల్లలు వచ్చినా, అల్లుళ్ళు వచ్చినా మా అమ్మగారే కోసేవాళ్ళు కోడిని కూడా. ఎంత సరదాగా ఉండేదో చిన్నప్పుడు అమ్మ చేసే వంట. అప్పుడు ఏమీ వెయ్యకపోయినా ఎంత బాగుండేయోనండి అసలు, టేస్ట్గా ఉండేవి. ఎలా తినేవాళ్ళమో, బాగున్నాయని తినేసేవాళ్ళం కదా. ఇప్పుడు ఇన్ని వేసుకుంటున్నాం, టేస్ట్ ఉంటున్నాయి అంటారా? ఇప్పుడు దీంట్లోకి నేను ఆల్రెడీ చికెను ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువ దీన్ని ఇచ్చేసే పని ఉండదు. పాలకూర ఇదంతా మగ్గబెట్టేసేసాం కదా. ఇకపోతే దీంట్లోకి ఇప్పుడు ఫస్ట్ కలిపిన ఉప్పు కారం అవి సాలవు, ఇప్పుడు వేస్తా మళ్ళీ. నాకు ఈ కూరలు వండేటప్పుడు వీడియో తీయటం రావటం లేదు, ఎలా చేయాలో దీన్ని అరవై సెకండ్లు పెడితేనేమో త్వరగా అయిపోతుంది. మీకు ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు. మీకు చూపించాలి ఇలా వంట చేసేటప్పుడు కూడా అన్న కోరిక ఉంది, కానీ కుదరట్లేదు కదా, అందుకే వీడియోనే చేస్తున్నా డైరెక్ట్గా. మరి ఏం చేస్తాం, కొన్ని కొన్ని తెలియవు కదండి, తెలుసుకోవాలి మనం కూడా. ఇదిగోండి కొంచెం సరిపోలేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు కారం కూడా వెయ్యాలి కదా, వేస్తా వేస్తా. ఎందుకు బాగోకుండా ఎందుకు ఉంటుంది, బాగానే ఉంటుంది. అబ్బా కారం ఎంత ఎర్రగా ఉందో. నాకైతే చికెన్లో మటన్లో ఎక్కువ కారం ఉంటేనే ఇష్టం. నేను పచ్చిమిరకాయలు కూడా ఎక్కువే కోస్తా, కారం కూడా బాగా ఎక్కువ వేస్తాను. దీంట్లోకి పాలకూర కొంచెం చుక్కకూర కూడా కలిపాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పట్టొచ్చు. ఇలా తింటేనండి అసలు మనకి ఏ ప్రా కారం ఎక్కువ తిన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువ రావంటారు. అది మా నాన్న చెప్పేవాళ్ళు. కారం ఎక్కువ తింటే మన బాడీలో ఎక్కువ ప్రాబ్లమ్స్ రావు అని వాళ్ళు ఎక్కువ పొలాలు వెళ్ళేటప్పుడు క్యారేజీ తీసుకెళ్ళేవాళ్ళు కదా. మామిడికాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, టమాటా పచ్చళ్ళు, లేదంటే అసలు అన్నంలో మామిడికాయ నూనె కారం కలుపుకొని పొలాలు తీసుకెళ్ళేవాళ్ళు. అందుకేనేమో వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు కారం ఎక్కువ తినము, మసాలాలు ఎక్కువ తినేస్తున్నాం కదా, అందుకనే మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇదండి, ఇలా రెడీ అయింది. ఇలా రెడీ అయింది కదా. నేనైతే కొత్తిమీర కరివేపాకు లేకపోయినా వండేస్తానండి కూరలో. ఏముంది అందుట్లో, మన ఇంట్లో ఉండే ఏయో వండుకుంటాము, అది బాగుండేటట్టు వండుకుంటాము, తినగలిగేటట్టు, అంతవరకే. చాలామంది భోజనాలకి వెళ్ళినప్పుడు చూడు ఆ వంట బాగోలేదు, వాళ్ళు ఎలా చేశారో చూడు, అస్సలు బాగోలేదంటారు. మనం వెళ్ళి తినేది పది మంది మీద ఒక్క పూట తింటామండి. వాళ్ళు ఇంకా పది మందికి కలిపి చేసేది ఎలా అన్నా చేయనివ్వండి. ఇంట్లో మనం ఒకళ్ళ ఇద్దరికి వండుకునేటప్పుడే వంటలు కుదరవు, ఇక పది మంది మీద వండే వంటలు ఎలా కుదురుతాయి? చూడండి, బాగుందండి. నాకు తెలిసి అయితే టేస్ట్గా కూడా ఉంటుంది. సారీ ఏమనుకోవద్దు, నాకు వీడియోలు షార్ట్కట్లో చేద్దామంటే వీలు పడతల్లా ఈ వంట చేసేటప్పుడు. ఇంకపోతే కొంచెం గరం మసాలా కూడా వేసేస్తే chicken masala chicken masala chicken masala దీంట్లోకి చికెన్ మసాలా వేసేస్తా. కొత్తగా ట్రై చేసిన కూర బాగోకపోతే ఎలా, ప్రేమంతా ఇందుట్లో కలిపి వండుతున్నాను, బాగా తినాలి కదా అని. ఇంకా బాగా కుదరకుండా ఎందుకుంటుంది చెప్పండి. అబ్బా, ఇది ఇలా వండేస్తున్నాను కదా నేను. టై మళ్ళీ మిషన్ టైలరింగ్లోకి వెళ్ళిపోయేటప్పటికి మళ్ళీ అన్నం కూడా వండాలి కదా అని ఇది చేసేటప్పుడే ఇదిగోండి రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేశాను. ఇది ఒంటి గంటకి ఆన్ చేస్తాను, ఒకటిన్నరకి అయిపోతుంది. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషం అండి. నాకు చదువు పెద్దగా లేదు, ఏదో ఇలా బాగానే ఉంది. కూర మాత్రం బాగుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది బయట నుంచి తెచ్చింది, ఇంట్లో అయితే తయారు చేసింది అయిపోయింది. ఎప్పుడన్నా ఉంటుందని ఈ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చి ఇంట్లో పెడతాను. అది కూరలో కొంచెం లైట్గా వేస్తా, ఎక్కువ కూడా వేయను, ఎందుకంటే అది బయట నుంచి పట్టిన పొళ్ళు కాబట్టి అందుట్లో మనం చేసుకున్నట్టుగా ఉండవు కదా. ప్రస్తుతానికి ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు ఆదరిస్తున్నందుకు, నన్ను అభిమానిస్తున్నందుకు, నా వీడియో వీడియోలు చూస్తున్నందుకు చాలా సంతోషం. నన్ను కూడా మీతో పాటు అభిమానిస్తున్నందుకు, నన్ను ఫాలో అవుతున్నందుకు నా వీడియోస్ని చాలా సంతోషం అండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే అండి, బాయ్. మీకు ఏదైనా ఇందుట్లో ఇది నచ్చితే ట్రై చేయండి, కానీ బాగుంటుంది. ఎందుకంటే ఇందుట్లో చికెను ఆకుకూర వేసాం కాబట్టి మనకి పోషక ఆహారాలు బాగా ఉంటుంది, బాగుంటాయి, చాలా బాగుంటుంది. నేను ఇది స్పూన్తోనే తిప్పాలి. అది ఉడకబెట్టినప్పుడు అందుట్లో ఉండిపోయింది కదా, అది కొంచెం చేత్తో తీసివేసానుగా, అందుకే ఇలా ఉంది. ఏమనుకో బాగా, నేనైతే శుభ్రంగానే చేస్తాను. ఎలా పడితే అలా చెయ్యను, ఎలా పడితే అలా చేసుకొని కూడా నేను తిననండి, ఎక్కువ ఇష్టపడను. నీట్గా ఉంటేనే ఇష్టపడతా. అలా అని అందరూ నీట్గానే చేసుకుంటారు కదా, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఇప్పుడు నేను నా చెయ్యి ఇలా చూశారు కదా, అందుకని చెప్తున్నా మీకు. ఓకే బాయ్ అండి. ఇంకా ఒక్క ఐదు నిమిషాలు ఆగిన తర్వాత నేను ఇది వేసేస్తాను కొంచెం, ఆ తర్వాత దింపి పక్కన పెడతాను. ఇందుట్లోకి రసం పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. పప్పుచారు అయితే మళ్ళీ గ్యాస్ వచ్చేస్తుంది. పప్పుచారుతో ఏ ఫ్రైలు తినకూడదు, రసంతోనే ఏ ఫ్రై అయినా మీరు ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకున్న రసంతోనే తినాలి ఫ్రైలు మాత్రం. ఇది మాత్రం నా ఉద్దేశం. Okay bye.